అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం సూరా అల్ హుమజా గురించి తెలుసుకుందాం. అల్లా తాలా అందులో ఏం చెప్తున్నారన్న విషయాన్ని తెలుసుకుందాము. ప్రజలను దెప్పి పొడవటంలోనూ వారి యొక్క లోపాలను ఎత్తి చూపటంలోనూ ఆసక్తి కనబరిచేవారు, వారు సంపాదించిన ధనాన్ని మాటిమాటికి లెక్కపెట్టి లెక్కపెట్టి ఉంచేవారు సర్వనాశనం అవుతారు. వారు అనుకుంటూ ఉంటారు, నేను సంపాదించిన ధనం ఎప్పటికీ నా వద్దే ఉంటుంది అని. కానీ అలా ఎన్నటికీ జరగదు. అల్లా తాలా వారిని నుజ్జు నుజ్జు చేయబడే ప్రదేశంలో విసిరివేయటం జరుగుతుంది. నీకు తెలుసా నుజ్జు నుజ్జు చేయబడే స్థలం ఎక్కడ ఉందోనని? అది తీవ్రంగా ప్రజ్వలింపచేయబడిన దేవుని యొక్క అగ్ని. అది గుండెల దాకా చొచ్చుకొని పోతుంది. అందులో పడివేసిన తరువాత వారు అది మూసివేయటం జరుగుతుంది. ఆ అగ్నికీలల మధ్యన వారు చిక్కుకొని ఉండటం అన్నది జరుగుతుంది. అల్లా తాలా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.